Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం దేవుడు వాగ్దానం ద్వారా మనల్ని ఎంతగానో మాట్లాడుతూ ఉన్నాడు, మనల్ని బలపరుస్తూ ఉన్నాడు, నడవలసిన మార్గంలో నడిపిస్తూ ఉన్నాడు. వాగ్దానం ద్వారా దేవుడు తన వాక్కు పంపించి అనేకులు బాగుపరిచినట్లుగా బైబిల్ లేఖన గ్రంథంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు కూడా సమయాన్ని వ్యర్థం చేయలేదు, కాలాన్ని వ్యర్థం చేయలా. ఎవరి యొద్దకు వెళ్ళినా, ఎవరితో మాట్లాడినా జీవితాలు మార్చబడ్డాయి. దేవుడు ప్రత్యేకించబడిన వారితోనే దేవుడు మాట్లాడాడు, దర్శించాడు. కాబట్టి ప్రతిదినము కూడా మన మీద ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది కాబట్టి మనతో మాట్లాడుతున్నాడు, మనల్ని దర్శిస్తూ ఉన్నాడు, నడవలసిన మార్గంలో నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ దినము దేవుడు ఏ వాగ్దానం ఇస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి కీర్తనలు 116వ దావీదు కీర్తన 9వ వచనం చదువుకుందాం. సజీవులున్న దేశంలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. ఈరోజు దేవుని బిడ్డలారా, ఆదివారము పరిశుద్ధ దినము. తప్పనిసరిగా ఎన్ని పనులున్నా ఏది ఉన్నా దేవునికి ఇవ్వవలసిన విలువ మనం ఇవ్వాలి. ఈ రోజు అంతా దేవునికి మహిమ చెందే విధంగా మనము విశ్రాంతి దినముగా ఆచరిస్తూ దేవుడు మనందరి కొరకు పునరుద్ధానుడై లేచిన దినము కనుక ఈ దినమంతా దేవుని సన్నిధిలో గడుపుతూ ఉండగా 1000 దినములంత ఆశీర్వాదం ఆ ప్రాంగణంలో అడుగు పెట్టడంతోనే దేవుడు మనకిస్తాడు. కాబట్టి ప్రతిదినము మనం ఉదయాన్నే లేచి మన పనులు మనం చేసుకుంటున్నాం. అన్నీ కూడా కాలక్రమేణంగా గాలి కానీ, నీరు కానీ, ఆహారం కానీ అన్ని దేవుడు సర్వ సృష్టిలో నిన్ను గుర్తుపెట్టుకొని నీ యొద్దకు అన్ని పంపిస్తూ ఉండగా, ఇన్ని దేవుడు చేస్తూ ఉండగా ఒక్క దినమున దేవుని నామానికి మహిమ కలిగే విధంగా కృతజ్ఞతాపూర్వకంగా ఈ దినము దేవుని సన్నిధిలో కాలం గడిపేదును అని భక్తుడు అంటున్నట్లుగా నీవు నేను మన ఇంటి వారందరం కూడా దేవుని సన్నిధిలో ఈరోజు గడపాలి తప్పనిసరిగా. ఎందుకంటే సజీవులున్న దేశంలో, ఎందుకంటే సజీవులు సజీవులే కదా దేవుని స్తుతించేది. నువ్వు చనిపోయినాక, సమాధిలోకి వెళ్ళిపోయినాక మనం దేవుని స్తుతించలేము కనుక బ్రతికుండగానే, ప్రాణమున్నగానే దేవుడు మనల్ని బ్రతికిస్తూ ఉన్నాడు కనుకనే మనం సజీవులుగా ఉన్నప్పుడే దేవుని సన్నిధిలో గడుపుదాం. ఉజ్జీవంతో ఆర్భాటంతో దేవుని స్తుతిద్దాం. దేవుడు నాకేం చేయలా, నాకు ఉద్యోగం ఇవ్వలా, గర్భం ఇవ్వలా, వివాహం చేయలా, నాకు అప్పులు పోలేదు అని ఒకవేళ దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తూ ఉంటే, ఈరోజు నువ్వు నీ గుండె కొట్టుకుంటుందంటే, నీ పనులు నువ్వు చేసుకుంటున్నావంటే, నీ యొక్క సమస్తం లోపల ఉన్న ఆర్గాన్స్ అన్నీ కూడా కాలక్రమేణా అది ఏ రీతిగా ఏ టైంలో ఉండాలో ఆ టైంలో ఉంటున్నాయంటే అది దేవుడిచ్చిన కృప, అది దేవుడు నీ పట్ల చూపుతున్న జాలి, దయ. దానిని బట్టి దేవుని స్తుతించు. ఇంకా జరగబోయే కార్యాలన్నీ కూడా దేవుడు జరిగిస్తాడు. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెంబడిస్తూ ఉండగా అప్పుడు అవన్నీ కూడా నీకు ఏ టైంలో ఇవ్వాలో, ఎప్పుడు సమకూర్చాలో, ఎప్పుడు నడిపించాలో నీకంటే నాకంటే కూడా దేవునికి బాగా తెలుసు. కాబట్టి ఆయన మనకు నడిపించబోతున్నాడు, మనం ఫలించబోతున్నాం, అభివృద్ధిలోకి నడిపించబడబోతున్నాం. అది దేవుని సన్నిధిలోనే. కాబట్టి సంపూర్ణమైన సంతోషం కావాలన్నా, ఆనందం కావాలన్నా దేవుని సన్నిధిలో గడుపుతూ ఉండగానే ఈ ఆనందం మనకి ఇవ్వబోతున్నాడు దేవుడు. లోక సంతోషము వెర్రితనము, అది జీవితాన్ని పాడు చేసిద్ది దేవుని బిడ్డలారా. లోకం మనల్ని ముంచి వేస్తుంది కనుక నిజమైన ప్రేమ, నిజమైన ఆనందము పరలోకం భూమి మీద ఎక్కడైనా ఉన్నదా అంటే అది దేవుని సన్నిధిలోనే ఉంది. కాబట్టి ఆ ప్రెజెన్స్లోకి అడుగుపెట్టు. దేవుని సన్నిధిలోకి అడుగు పెడుతూ ఉండగా దేవుడు నిన్ను నిత్య రాజ్యంలోకి చేర్చబోతున్నాడు. కాబట్టి భక్తుడు అన్నట్లుగా మనం అందరం కలిసి ఈరోజు దేవుని సన్నిధిలో గడుపుదాం, ఆర్భాటంతో దేవుని స్తుతిద్దాం. కాబట్టి వాగ్దానాన్ని బట్టి జ్ఞానం తెచ్చుకుందాం, ధైర్యం తెచ్చుకుందాం, విశ్వాసంగా ముందుకు కొనసాగుదాం, బుద్ధి కలిగి జీవిద్దాం. అందరం కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమందితో మీరు మాట్లాడుతూ ఉన్నారో మేమందరం దేవా నీ దృష్టిలో, నీ దయలో, నీ కృపలో ఉన్నామని మేము గుర్తెరిగి నీ చిత్తానుసారంగా నడుచుకునే కృపను మాకు ఇవ్వండి. ఈ రోజంతా మేము మా ఇంటి వారందరూ కూడా నీ సన్నిధిలో గడుపుతూ వచ్చేటువంటి ప్రతి ఆశీర్వాదానికి అర్హులుగా మమ్మల్ని మార్చండి. సజీవులతో కలిసి, నీతిమంతులతో, పరిశుద్ధులతో కలిసి, నీ రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరితో కలిసి నీ నామాన్ని మహింపరుస్తూ ఉండగా మా మధ్య మీరు పని చేయాలి. అనేకుల పట్ల గొప్ప కార్యాలు జరిగించాలి. అనేక బంధకాలు తెంచాలి. అనేకులకు నూతన క్రియ జరిగించాలి. ఈ దినము నీ నామానికి మహిమకరంగా మమ్మల్ని అందరినీ సమకూర్చండి. వచ్చిన ప్రతి ఒక్కరు దీవించబడి ఆశీర్వదించబడి వెళ్ళునట్లుగా నీ సాక్షులుగా లేవనెత్తమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం. మన దేవుడు మాట్లాడే దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చేవాడు. ఖచ్చితంగా నీతో మాట్లాడుతున్నాడు. మందిరంలో గడుపుతూ ఉండగానే నీ పట్ల అనేక వాగ్దానాలు నెరవేర్పులు నడిపించబడబోతున్నాయి. కాబట్టి అనేకులకు షేర్ చేయండి, దైవికంగా నడిపించండి, తప్పనిసరిగా బలపరచండి. 10-20 మందికైనా తప్పనిసరిగా షేర్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ సాక్ష్యాన్ని మంచిగా కామెంట్ రూపంలో మరి రిసీవ్ చేసుకుంటూ మంచి సాక్ష్యాన్ని తెలియజేద్దాం. కాబట్టి ఈ రోజంతా దేవుడు మీకు తోడైండి నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. Have a blessed day. God bless you. Amen.